నీ అయ్య ప్రెస్ మీట్ పెట్టి నువ్వు భారతీయ జనతా పార్టీలో చేరుతున్నావు అని చెప్పిండు కదా, నీ అయ్యని కొట్టినావా? అదే చొప్పు తీసుకొని నీ అయ్యని కొట్టరాదే ఒకసారి చూస్తాం, మేము కూడా సంతోషపడతాం, మేము కొట్టలేకపోతున్నాం, కనీసం బిడ్డని పోయి కొట్టగలిగిందని. నిన్న అరవింద్ అన్న క్లియర్ గా చెప్పిండు, లెక్క పత్రంతో సహా వచ్చిండు, ఏం కథ ఏం సంగతి అని. దానికి ఒక్కరు నోరు మెదపలేకపోయారు. ఈ రోజు ఏంది నిన్ను అన్నందుకంటే ప్రెస్ మీట్ పెట్టింది తైతక్క, అంటే నేను కూడా బతికే ఉన్నాయి ప్రపంచంలో అని చెప్ప నీకు. ఏడవోయిన ఇన్ని రోజులు కర్ణాటకలో హిజాబ్ రోజు జరుగుతున్నప్పుడేమో నేను బొట్టు పెట్టుకోవడం నా ధర్మం అయితే హిజాబ్ ధరించడం వాళ్ళ ధర్మం అని చెప్పేసి ఓ పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చావు కదా ట్విట్టర్ లా. మరి ఢిల్లీలో అదే హిందూ అమ్మాయిని అఫ్తాబ్ అనే వ్యక్తి 35 ముక్కలు నరికినప్పుడు ఏడవోయినావు అమ్మా కవితమ్మ, బతుకమ్మ, తైతక్కలమ్మ. అరవింద్ అన్న ఇంటి మీద కూడా అటాక్ చేయించావు ఈ రోజు. ఏంది నీకు అధికారం ఉందనా? నీ అయ్య అధికారం చూసుకొని రెచ్చిపోతున్నావు తైతక్క? అరే నీ అయ్యకి వచ్చే ఎన్నికలు ఇంకో 10 నెలలే, వచ్చే ఎన్నికలు ఉంటాడు విక్తాడు కూడా మీ అయ్యకే కాన్ఫిడెన్స్ లేదు. అరే తైతక్క, నువ్వు పార్లమెంట్ పోయే ముచ్చట పక్కన పెట్టు, 10 రోజులు అయితే నువ్వు నీ ఇంట్లో ఉంటావు లేదా నీకే తెలియదు, సిబిఐలో వేసుకొని పోతారు, జైలు ఉండాలి జైల్లో నువ్వు, నీకు అర్థమైతలే నీ ముచ్చటేందో. అరే నువ్వు ఓడిపోతే ఇక పరువు ఇజ్జత్ వీకింది మీ అయ్యది. ఏం
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.